ఈ లోకం శాశ్వతం కాదు. శాశ్వతమైన లోకం పరలోకం, నరకం అవన్నీ. నువ్వు ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తే పరలోకానికి చేరతావు. తప్పులు చేస్తూ నీ ఇష్టానుసారంగా జీవిస్తే నరకానికి వెళ్ళిపోతావు. ఇక్కడ ఇక్కడ పట్టించుకున్నట్టు ఇక్కడ ఉన్నట్టు ఉండదండి అక్కడ. అర్థమైందంటే నీకు ఆపద వచ్చిందంటే, ఏదైనా బాధ వచ్చిందంటే నీ కుటుంబం కానీ ఎవరైనా కొద్దిగా నువ్వు క్లోజ్గా ఉన్నవారు ఎవరైనా కానీ పట్టించుకుంటారేమో కానీ అక్కడ మాత్రం నువ్వెంత అరిచినా, ఎంత కేకలు పెట్టినా నీ బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, ఆ నీ భార్య కానీ, నీ భర్త కానీ, నీ పిల్లలు కానీ ఎవ్వరూ రారు, ఎవ్వరూ రారు. అది ప్రతి ఒక్కరూ తెలుసుకొని ప్రతి ఒక్కరూ కూడా నీ యవనాన్ని లోకానికి ఇవ్వకోకుండా దేవుని చేతిలో పెట్టండి, గ్రంథాన్ని పట్టుకోండి, క్రీస్తు కోసం పరిగెత్తండి. వెయ్యి అడుగులు వెయ్యాలి, అడుగులు వెయ్యాలి. లోకంలో ఉన్న వాటి కోసం ఉరుకుతావుగా, అడుగులు వేస్తావుగా, ఇష్టానుసారంగా జీవిస్తావుగా. ఆ మరి క్రీస్తు కోసం నువ్వు ఎప్పుడు అడుగులు వేస్తావు? ఆ ఎప్పుడు వేస్తావు? ఎప్పుడు చెబుతూ ముందుకు సాగు, ముందుకు సాగు, ముందుకు వెళ్ళు, ప్రకటించు, క్రీస్తుని గురించి ప్రకటించు, పరిశుద్ధంగా జీవించు, ప్రవర్తనను కాపాడుకో, పరిశుద్ధంగా జీవించు. ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఆ సమస్యలతోని, గొడవలతోని, అల్లరితోని, వీటితో ఏది కూడా ఎటువంటిది ఏది కూడా లేదు. ప్రతి ఒక్కటి నువ్వు మాట్లాడుతున్నా ప్రతి ఒక్క మాట ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నాము అని అంటే అది బైబుల్ గ్రంథంలో ఉంటేనే మనం మాట్లాడాలి. అది మాట్లాడే ప్రతి ఒక్కటి బైబుల్ గ్రంథం కోట్ చేస్తుందా లేదా, నేను మాట్లాడేది అంటే ఈ మాట బైబుల్లో ఉందా లేదా, ఈ మాట నేను మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఇది అనొచ్చా అనకూడదా, భర్త విషయంలో నేను ఎలా ఉండాలి, భార్య విషయంలో ఎలా ఉండాలి, పిల్లల విషయంలో ఎలా ఉండాలి, అత్తమామల విషయంలో ఎలా ఉండాలి, ఇవన్నీ బైబిల్ గ్రంథంలో లేవండి? లేవా? ప్రతి ఒక్కటి ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఉన్నాయి. మీకు వివరించి చెప్పాలంటే ప్రతి ఒక్కటి ఉన్నాయి. భార్య భర్త విషయంలో భయం కలిగి ఉండాలి, లోబడి ఉండాలి. భర్త ఏమో భార్య పట్ల ప్రేమ కలిగి ఉండాలి. తర్వాత అత్త కోడల విషయంలో నయోమి రూతులాగా ఉండాలి. ఆ మామగారిని చూసుకునే విషయంలో ఎలా ఉండాలంటే మోషే మామగారు ఏ విధంగా అయితే సహకారంగా ఉన్నాడో ఆ మామయ్య ఆ విధంగా ఉండాలి. తర్వాత అక్క తమ్ముడి విషయం అన్న విషయాల్లో కూడా ఉన్నాయి. ఎవరో తెలుసండి, ఆ దావీదు గారు అక్క షెరూయా, ఆమె తమ ముగ్గురు కుమారులను కూడా దావీదు గారు విషయంలో దావీదు గారికి వాళ్ళు ఏమైతే తెలుసారండి, ఆ మేనల్లుళ్ళు అవుతారు. అయినప్పుడు ఇదిగో నాయన మీరు మీ మేనమామ మాట వినాలి అని ఆ షెరూయా చెప్పింది.
తర్వాత ఇంకా అపోస్తులైన పౌలు గారి విషయంలో ఆయన మేనల్లుడు ఎంతో సహాయం చేసిండు. ఎవరికి? మేనమామకే. అక్క విషయాల్లో, చెల్లి విషయాల్లో, తమ్ముడు విషయాల్లో ప్రతి ఒక్కరి గురించి ఉందండి. ప్రతి ఒక్కరి గురించి ఉంది. ఎవ్వరి గురించి లేదు అనే లేదండి. ఎందుకంటే దేవుడు అన్ని ప్రతి ఒక్కటి కూడా చెప్పారు. నువ్వు ఎవరి విషయంలో ఎలా ఉండాలి, పొరుగు వారి విషయంలో ఎలా ఉండాలని చెప్పారు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పారు. వృద్ధాప్యంలో ఉన్నవారిని, దిక్కులేని వారిని వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఆ చూచుటయు అని చెప్పారు. తర్వాత నువ్వు ఎలా ఉండాలి, ఇహలోక మాలిన్యము తనకంటకుండా కాపాడుకొనుటయే భక్తి అని చెప్పారు. ఎన్ని విషయాలు ఉన్నాయి చూశారండి. ప్రతి ఒక్కటి ఉంది, ప్రతి ఒక్కటి బైబిల్ గ్రంథంలో ఉంది. అది మనం చదివినప్పుడు, ఈ గ్రంథాన్ని ధ్యానించినప్పుడు, పరిశోధించినప్పుడు మనకు ప్రతి ఒక్కటి తెలుస్తుంది. కుటుంబాన్ని కట్టే విషయంలో, సువార్తను ప్రకటించే విషయాల్లో ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ ఎలా ఉండాలి అన్నది ప్రతి ఒక్కటి కూడా తెలుస్తుంది. కానీ ఈ గ్రంథాన్ని చదవక, ఈ గ్రంథం గ్రంథాన్ని చదవక, పరిశోధించక, పాటించక, వినక ఏం చేస్తున్నారు? ఎవరైనా ఏదైనా మాట్లాడితే దాన్ని ఎలా తీసుకుంటున్నారు? ఎలా తీసుకుంటున్నారు? ఇదంతా లోక సంబంధమైనది, ఏంటి మమ్మల్ని ఎట్ట అంటుండో, మమ్మల్ని ఏంటి ఆయన ఫీల్ అయిపోతుండో, ఏంటి బాధపడుతుండో అని అంటే, ఆ బాధ నువ్వు ఈ వాక్యాన్ని చదివి ఇందులోకి వస్తే నీకు అర్థమైంది. ఆ తపన, ఆ వేదన అది ఎలా ఉంటుంది అని అంటే, ఒక వ్యక్తిని ఆ రక్షించాలి, ఒక వ్యక్తిని అగ్నిలో కాలిపోతున్న వ్యక్తిని పట్టుకొని పైకి లాగాలి లాగాలి. ఎక్కడ ఉండిద్ది? యూదా పత్రికలో ఉండిద్ది ఈ విషయం. ఒక్క వ్యక్తినైనా కానీ లాగాలి, క్రీస్తు ఎదుట నిలబెట్టాలి, పరిశుద్ధంగా నిలబెట్టాలి అనే తపన అనేది ఉంటుంది. గృహ స్త్రీ గృహ పరిపాలన చేసే విషయాల్లో స్త్రీ వివాహం చేసుకొని పిల్లల గని గృహ పరిపాలన విషయంలో నిందించుటకు అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. అవ అపవాదికి అవకాశం ఇవ్వకూడదు. నువ్వు ఏ ఒక్క విషయాల్లో కూడా, ఎవరి విషయాల్లో, నీ కుటుంబం విషయాల్లో వెదుటున్న వారికి కానీ అపవాదికి ఏ ఒక్క విషయంలో నువ్వు అవకాశం అనేది ఇవ్వకూడదు. నీ మాటలోని కానీ నీ ప్రవర్తనలో కానీ ప్రతి ఒక్క విషయంలో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా గ్రంథాన్ని చదివితే అర్థమవుతుంది. వెయ్యాలి, అడుగులు వెయ్యాలి, పరిగెత్తాలి క్రీస్తు కోసం. ఇదిగో నా పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చాను, నాకు పరలోకంలో ఏముంది? జీవ కిరీటం అక్కడ నాకు ఉంది. ఆ నేను నా పనిని నేను సంపూర్తి చేసిన అపోస్తులైన పౌలు గారు చెప్తారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ముందే చెప్పారు ఏమని? తండ్రి, చేయుటకు నువ్వు నాకిచ్చిన పని నేను ఏం చేశాను? ఈ లోకంలో సంపూర్తిగా చేశాను, నీ చిత్తమును నేను నెరవేర్చాను అని చెబుతారు. మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి శిలువలో తన ప్రాణాన్ని పెట్టారండి.
ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.